హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం వచ్చేసి ఖచ్చితంగా 6 అవుతుంది. ఇంకా బావ అయితే రాజీ నా పని టైం అవుతుందమ్మా, లేచి ఇంకా అన్నం కూర వండు అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫుల్ జలుబు దగ్గండి. ఇంకా అయినా కానీ ఇంకా లేసాను. చూడండి, ఇంకా సరిగా తెల్లారి కూడా లేదు. ఇంకా మంచు అయితే మామూలుగా పట్టలేదు. ఇంకా నిన్నైతే మెంతికూర అయితే తీసుకున్నానండి. రాత్రి ఏమో తోటకూర పాలకూర ఫ్రై అయితే చేశాను. ఈరోజు ఏమో మెంతికూర పప్పు అన్నం చేద్దామని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే కందిపప్పు అన్న పోయినేద్దామని చెప్పేసి లేసాను. మా సుహాసిని ఏమి ఇంకా లేగలేదు. కందిపప్పు అయితే ఇంకా ముందుగా అయితే కందిపప్పు పొయ్యిన పెట్టేసిన తర్వాత ఉడికిన తర్వాత అయితే మెంతికూర కట్ చేసుకుంటాను. తర్వాత ఇంకా అన్నం కూడా పొయ్యినేసి ఇంకా అంట్లు బట్టలు కూడా ఉతుక్కుంటానండి, సరేనా? ముందుగా అయితే కందిపప్పు అయితే పోసుకుందామండి కెటల్లోకి. ఫుల్ జలుబు చేసిందండి, అందుకే అండి వాయిస్ అయితే ఇంకొకలాగుంది. కందిపప్పు అయితే శుభ్రంగా కడిగేసుకొని పొయ్యిన పెట్టేసుకుందాం.
గొడ్లు ఇడిచి తెచ్చుకొని చేస్తున్నారు. అమ్మోరు తేరా డ్రైవర్లే. ఆ టిఫిన్లో పూలు ఉండింది తెచ్చుకో, తలగొట్టుకొని. సువాస ఫ్రెండ్స్, సువాస ఫ్రెండ్స్.
మొత్తం అయితే అయిపోయాయి. ఇంకా మెంతికూర పప్పు చేశాను, అన్నం కూడా చేశాను అండి. ఇంకా అమ్మమ్మకి అయితే టిఫిన్కి పెట్టేశాను. ఇంకా బావకు కూడా పని టైం అవుతుంది కదా, బావకు కూడా ఇంకా టిఫిన్కి పెట్టేస్తే పని అయిపోద్దండి. టిఫిన్కి పెట్టిన తర్వాత మళ్ళీ బావ బ్రష్ చేస్తే బావకు భోజనం పెట్టేసి బట్టలు ఉతుక్కొని పిల్లలు స్నానం చేపించి పిల్లల్ని చూసుకోవటే నాకు పని అండి. ఇంకా బావకు కూడా టిఫిన్కి అన్నం పెట్టాలి. త్వర త్వరగా అయితే టిఫిన్కి అన్నం పెట్టేద్దాం.
బావకైతే టిఫినీలోకి పప్పు అయితే వేసానండి. ఇంకా అన్నం కూడా పెట్టాలి.
కడి చేపలు ఉన్నాయి, మెత్తాళ్ళు ఉన్నాయి, రొయ్య పొట్టు, రొయ్యలు, మెత్తాళ్ళు.
ఉప్పు చేపలు,
ఉప్పు చేపలు కావాలా మీకు?
మెత్తల్లా
మెత్తాళ్ళు బాగానే ఉన్నాయన్న.
రొయ్యలు కూడా ఉండేకో.
రొయ్య సన్న పొట్టు అది, ఇదిగో పెద్ద రొయ్య అది, ఇదిగో పెద్ద రొయ్య అది.
రొయ్యలు అన్నీ ఉన్నాయి. అది ఇది కారంలోకి, ఈ పప్పు ఇది కూరలోకి.
ఇది టమాటాల్లోకి. అది ఈ కూర చేప,
ఉప్పు చేపలు చూపించు. ఏనా సన్నగా ఉండి
ఉప్పు చేపలు సన్నయ్యే, పెద్దవి రాలా.
పెద్ద చూడు ఉంటాయి.
పెద్ద చుట్టే చూడు.
లేవమ్మా, ఇవి తీసుకో, బ్రహ్మాండంగా ఉంటాయి టమాటాల్లో.
వంకాయ, టమాటా అన్నీ ఉంటాయి.
దోసకాయల్లో నెంబర్ 1 ఉంటాయి. కూర చేప సప్పిడి ఉడికే చేప అవి.
ఎట్టా
అరకిలో ఏమంటావా?
ఎట్టా
చూసే రేటు
అరకిలో వేస్తున్నా, తీసుకున్నా. 200 అమ్ముతున్నాం అరకిలో, పావు కిలో 100.
వేసాలు మొగ్గాకు.
180 తీసుకో,
ఆమె తెలుసు, మాకు చేపలు వ్యాపారం.
మా నా కొడుకు కొమ్మలపాడు మిరగాలు కోసాం మేము. మన వైకల్లు ఇయ్యలది.
ఆహా, మరి తెలిసిందే అక్క, తీసుకో.
ఏమా
పుట్టురయ్యా
180 ఏమంటున్నా అరకిలో.
లేదు పోయా.
150 మేము కొన్నది, కూర బాగుంటాయి, అరకిలో వేసుకోమంటున్నా.
అయ్యేంటి ఆ గోతంలో అయ్యి
130 చేసి
150 మాగాళ్ళు అవి కూడా రెండు 150 మేము కొన్నది అవి.
పోయా.
150 అసలు రేట్ అంటుంటే అబద్ధం చెప్తాను నేను నీకు. కూర బాగుంటాయి.
తీసుకో, అటు ఇటుగా ఎంత తీసుకున్నా.
ఇప్పుడు ఎట్టిస్తారంటున్నావు?
సప్పిడి చేప
140.
160.
లేదు పో, ఇందాక 150 అని ఏమయ్యో ఏటల్లో మంచి
150 అసలు రేట్ అంటున్నా. వేస్తా, అయ్యే వేసుకో,
ఏ రాదు నువ్వు బేరం ఆడవా?
మంచి చేపలు
నీ ఇష్టం. అయ్యేమంటావా?
కానీ తీసుకుందాం
అయ్యే ఇయ్యే
అయ్యాయి అయ్యాయి
ఈ పెద్ద అమ్మ తల్లి నా వాటిని తీసుకోమ్మా అంటుంటే అరకిలో వేస్తుంటే
బాగుంటాయి.
ఏంది
నాకు మంచి చేపలు
150 మంచిగా వేస్తా.
కట్టలేదు
లావు
ఒక రకంగా తీసుకుంటున్నారు మొత్తం.
కూర బాగుంటాయి అన్న, ఏ తీసుకొని, లేకపోతే 50 రూపాయలు రొయ్యలు తీసుకో.
అంతే.
ఎందుకమ్మా
అయ్యి ఉత్త తలకాయలు పచ్చి చేపలు, చేపలు పచ్చిగా ఉండయి.
ఎయ్యి చేస్తున్నా.
పచ్చి ఎందుకు ఉంటాయి? పచ్చిగా ఉంటే అరకిలో వస్తాయి, అన్నీ వస్తాయింది నీకు.
ఊరుకో. ఇంకో చేప
ఇంకోటి వేయాలా? రొయ్యలు ఏమంటావా 50కి?
ఇదిగో కారం. ఉండు ఉండు ఉండు, ఈడే తీసుకుంటున్నారు వాళ్ళు.
టమాటాలు ఇదిగమ్మా ఈ రొయ్యలు పెద్దవి.
ఈ కూర రొయ్యలు అయ్యి
ఏ చూపి
తీసుకున్నావా?
ఏదైతే మెత్తాళ్ళు గోంగూరలు వేస్తున్నాయి
అయ్యా చూసుకోము మన్నాడికి.
అవి తీసుకున్నావా? ఎంత టీ
అవి మెత్తల్లా
మెత్తాళ్ళు అన్న.
తీసుకోమా.
ఇవి తీసుకున్నావా? ఇయ్యనా రొయ్యలు?
ఇంకేం అంత మా నాన్నమ్మ నువ్వే, నాకు తెలియదు, నా దగ్గర
తీసుకో
అయ్యా చూడు,
డబ్బులు లేవు.
తీసుకో.
అలా
సరేనండి, ఏం ఉప్పు చేపలు, ఏమో సన్న రొయ్యలు, ఈ సప్పిడి చేపలు అంట.
ఈ సప్పుడు చేపలు,
ఇవి వచ్చేసేమో పెద్ద రొయ్యలు అయ్యి కూరలోకి టమాటాలోకి.
అవి మెత్తాళ్ళు,
ఇవి వచ్చేసి ఏంటి అన్న?
కడి చేపలు అవి కూడా
కడ్డీ చేపలా? ఈ కడ్డీ చేపలు ఇంకా ఇవేం మెత్తళ్ళు.
మెత్తాళ్ళు
త్వరగా తీసుకొని ఇంకా వంకాయలోకి
ఈ సప్పుడు చేపలేనా?
అవి కూడా అవి
వాటిలోకి చేసుకుని తింటే భలే ఉంటుందండి.
చేపలా?
సప్పిడి నీకు వేసిన దాంట్లో అవి సన్నవి లావి.
అదే
కాదు
కమ్మ కారు నుంచి వెళ్తున్నాము.
మా ఊరు కారు మీద తేజ
పెద్ద రొయ్యలా రాజే తీసుకుంటుంది?
పెద్ద రొయ్యలు అయ్యో రెండు అయ్యా మధ్య
మెత్తలు తీసుకోవా?
అయిపోయింది. తేడా తేడా అసలు ఉండదు. నువ్వు చూసావు ఇదిగో
రెండు
అయిపోయింది. నేను వేస్తుంది తేడా అసలు ఉండదు. సరుకు చూసావా?
అయ్యయ్యా పోయావు వచ్చావు.
50కి పెచ్చుంటే నువ్వు అడగకుండానే వేసా నేను. తేడా అసలు మేము పెట్టాం కాదు. తెలియదు ఏముంది అది.
రాజుకి బేరం అంటే రాదన్న అసలుకి. సరే ఇంక పండి త్వరగా పోయి
పండి
డబ్బులు
టమాటా కూర వేసేయండి.
200 ఇవ్వమ్మ. 200, 150, 50. పసుపు
ఇప్పుడు ఎంత ఇచ్చావు?
100 ఇచ్చా.
తగిలింది ఇది 100 ఇచ్చింది. పసుపు తగిలింది ఇది కూడా ఇంకోటి లేదన్న.
పోయిద్దిలే అన్న.
లేదులే కానీ
ఇంకో 100
లేదు క్యారంటే
ఇప్పుడు 100 ఇయ్యాలా? ఈసారి వచ్చిన తప్పు వారంలో వస్తావుగా ఇస్తానులే.
ఏంటాం
ఇది అమ్మా ఉంటే
ఏనా ఇదే ఇల్లు లేవు నాన్న.
లేవు నా కాడే నుంచి వస్తే ఆకాడే
ఇదిగో నేను కాయలు కనుక్కొని ఇచ్చానమాట. అవి లేనా
అయ్యి
ఇక్కడే అయింది అడుగుతా నేను.
మా నాన్నమ్మ మామూలు బేరం ఆడదు.
వారం ఆగి వస్తాయా?
ఇస్తాను.
అప్పు ఇవ్వట్లేదు. అడగమని వారం ఆగి వస్తాయా?
నీకెందుకు నువ్వు అప్పించిన బాధ లేదు.
ఈసారి వచ్చినప్పుడు వారంతో పాటు చేపలు కూడా తీసుకుంటాంలే మళ్ళీ.
ఇదిగో నేను 2 పైగా మా పిల్లలైన ఇస్తారు.
నువ్వు ఇచ్చిపో.
అవి వీళ్ళే.
అయ్యి నువ్వు ఇటు బేరం ఆడడం రాదు, బాగి చేయడం రాదు.
100 ఇయ్యాలా?
వచ్చాలే.
ఏది రాజీ? ఏయి
నువ్వు 100 అంటున్నాడు. ఆ చేపలు 150. మన 25 రూపాయలకు ఒక చేపలు ఇచ్చారు.
ఈ టమాటాలు చేస్తావా? అయ్యి
ఈ టమాటాలు
వంకాయ అయ్యి అమ్మ 10 రూపాయలు రొయ్యి పుట్టి తీసుకపోయినవా?
ఈసారి వస్తాడంటగా, ఈసారి తీసుకుందాలే.
కారం కొట్టుకోవటానికి చిన్నెల్లిపాయలు వేసి కారం కొట్టుకుంటే కమ్మగా ఉంటుంది.
భలే ఉంటుంది, కమ్మగా ఉంటుంది, కమ్మగా ఉండిద్ది అనేది.
వేరే వాడు చేత కాదు ఏం కాదు.
ఏం చేస్తావు ఈ పిల్లకి?
అన్నీ వస్తాయి రాజా. 50 రూపాయలు ఇవి.
మన 25 రూపాయలకు ఒక చేప ఇచ్చింది.
సరే ఇప్పుడు కూర వండావుగా,
ఉండే సాయంత్రం నుంచి ఏదో ఒకటి.
సాయంత్రమే
ఈసారి చేద్దాంలే. రాజీ పప్పు దినుసులు మొత్తం ఖాళీ అయిపోయినాయిగా డబ్బాలు.
అయిపోయింది బావా, ఇది ఒక్కటే డబ్బా ఖాళీ అయింది. దీంతో రొయ్య పొట్టేస్తున్నా రొయ్యలో టమాటాల్లోకి వాటిలో బాగుండిద్ది.
సరే వేసి తొందరగా మన పంట ఏమవుతుంది నాకు.
నేను టిఫిన్కి కూడా అన్నం పెట్టా, మీరు మొహం కడుక్కొని తింటే.
ఏం కూర వండావు?
మెంతుకో పాప గోంగూర
మెంతికూర పప్ప
నేను రెండు కట్టండి కదా.
పిచ్చిమ్మకి ఇచ్చా, మా అందరికి జలుబు చేసిందని అవి ఆడిపోతే ఎర్రగొడి పెందాని కాడ ఉన్నాడు తీసుకున్నాం.
ఒక కట్ట తీసుకొని పుల్ల గోంగూర వద్దు, పుల్ల కొట్టది.
తొండ గోంగూర
కొండ గోంగూర వద్దు, మామూలు గోంగూర తీసుకో.
సరే
పెట్టుకున్నా డబ్బాలు?
డబ్బాలో వేసి
మొత్తం ఒక డబ్బా దొరుకుకో.
డబ్బా సరిపోయినాయి రాజు,
50 రూపాయలు ఎన్ని వచ్చినాయి.
తక్కువే వచ్చినాయి.
బాగా ఎత్తాడు వాడు సుయ్యుడు.
అది బాగా అంటుంది.
మరి వాడానికి ఏమంటావు
ఆయన నీడలు చూస్తాడు మానే.
మరే?
రాజీ ఏం నానమ్మ అంటుంది?
ఏమో
అమెరికాకి వెళ్తుందిగా, ఆమె కూడా క్యారేజీ పెట్టావు మరి, నాకు కూడా పెట్టావా?
టిఫిన్ పెట్టాను, భోజనం పెట్టానా?
మరి అన్నం పెట్టు. పెట్టు. అరే ఏది నీ గోల సాస్ బాబు? టీ పుట్టమ్మంటే
సంక్రాంతి సెలవులు ఇచ్చారు, బడికే పోట్లా
గోల గోల. రాజీ ఈ డబ్బాలు మొత్తం కంటైనర్ మొత్తం ఖాళీ అయిపోయినాయిగా
బావా. ఆయన మొన్న ఫంక్షన్ జరిగింది కదా ఇంట్లో.
ఒక్కో డబ్బాకి. మళ్ళీ 10 రోజులు సరుకులు.
సరే
ఆ చేపలు తర శుభ్రం చేసుకో.
తర్వాత శుభ్రం చేసుకొని డబ్బా పెడతా.
నెక్స్ట్ వీడియోలో కర్రీ చేద్దాం, మంచి కర్రీ.
ఇదిగో టిఫిన్ పెట్టా నీకు.
సరే పక్కన పెట్టది. ఏ పప్పు ఇది?
మెంతికూర పప్పు
మెంతికూర.
చాలా బాగుండిద్ది మెంతికూర పప్పు.
ఉంది. బో సూపర్ ఉంది అది, చాలా బాగుంది.
బాగుందా? ఫోనా తేపో.
చేప.
ఫోన్ వస్తే మాత్రం ఊరుకోడండి.